మనము ప్రకృతివ్యవసాయం చేసేది స్టార్టింగ్లో ఏదో వాళ్ళు చెప్పినారు కదా అని ఒక సంవత్సరం చేసి అది సరిగా రాలేదని నెక్స్ట్ ఇయర్కి మారిపోతే ఖచ్చితంగా రిజల్ట్ రాదు. మనము కంటిన్యూగా మూడు సంవత్సరాలు ప్రకృతివ్యవసాయం చేస్తేనే మెత్తగా మారుతుంది, అందులో సూక్ష్మజీవులు బాగా డెవలప్ అవుతాయి. కంటిన్యూగా చేసుకుంటే భూమి సంవత్సరం సంవత్సరానికి డెవలప్ అవుతుంది. అందరికీ నమస్కారము. నా పేరు మహేశ్వరి, మాది కృష్ణాపురం గ్రామము, నాగలాపురం మండలం, సత్యవేడు డివిజను, నాగలాపురం యూనిట్లో ఎల్ టూగా పనిచేస్తున్నాను. మా ఓన్ ఫీల్డ్లో సుమారు ఇరవై సంవత్సరాలుగా వ్యవసాయం చేసుకుంటున్నాము. నాకు పెళ్ళయి రెండు వేల నాలుగులో పెళ్ళయింది. మాకు అసైన్ ల్యాండ్ ఒక మిట్ట భూమి ఇచ్చినారు, అడవి ప్రాంతము. అవి చెట్లంతా జేసీ బండ్లు క్లీన్ చేసి రాళ్ళంతా ఏరి ఒక లైన్కి తెచ్చేదానికి రెండు సంవత్సరాలు పట్టింది. ఆ తర్వాత ఎన్ఆర్ఈజిఎస్ కింద చెరువు మట్టి తోలిచ్చినాము. కైలాగా ఏర్పాటు చేసుకొని దాంట్లో వ్యవసాయం ప్రారంభం చేసినాము. అప్పుడు నువ్వులు వేసినా అవి పిలకలు అంటే గెలలు రాకుండా సింగిల్గానే వస్తుంది. సజ్జి చల్లితే అవి పొడవుగా రాకుండా పొట్టిగానే ఉంటుంది. వేరుశనగ వేస్తే చిన్న చిన్నగా ఉంటుంది చెట్లు, పొడవుగా రానే రాదు. కానీ అవన్నీ కూడా మేము కెమికల్లోనే పైరు చేస్తూ ఉన్నాము. రెండు వేల పదహారులో మేము అదే విధంగా వ్యవసాయం చేస్తూ ఉన్నాము. అప్పుడు మా ఇంటి ఆయన ఎంపీటీసీగా ఉన్నారు. అప్పుడు మాకు సిఆర్పిలు ఈశ్వరమ్మ, పద్మావతమ్మ అనే ఇద్దరు సిఆర్పిలు పరిచయం అయినారు. ప్రకృతివ్యవసాయం గురించి మాకు చెప్పినారు. ఏదో మనకి సొంతంగా ఆవులు ఉండాది, ఆ ఖర్చు కూడా ఉండదు, శనగపిండి బెల్లం వీటికి మాత్రం ఖర్చు పెట్టుకుంటే చాలు, కషాయాలు కూడా మనం సొంతంగా తయారు చేసుకోవచ్చు అని వాళ్ళు చాలా బాగా చెప్పినారు. ఈ విధంగా చాలా విషయాలు చెప్పి మాకు నమ్మకం కలిగించినారు. కలుపు తవ్వేటప్పుడు వాళ్ళు ఘనజీవామృతం చేయాలని చెప్పినారు. ఆ పేడ పంచితమే తీసుకొనేసి మేము ఒక నాలుగు వందల కేజీలకి చేర్ చేర్చి ఘనజీవామృతం చేసుకున్నాము. ఆ ఘనజీవామృతాన్ని రెండో కలుపు తవ్వేటప్పుడు ఘనజీవామృతం వేసేసి కలుపు తవ్వినాము. మళ్ళీ పదహైదు రోజుల తర్వాత ద్రవజీవామృతం కలిపి నీళ్ళల్లో పారించే పారించాలనేసి తయారు చేయాలని చెప్పినారు. అది కూడా తయారు చేసినాము. ఆ సంవత్సరం మాత్రం మేము ఏ కెమికల్ వాడకుండా ప్రకృతివ్యవసాయమే చేస్తా ఉన్నాము. నిజంగా మేము శనక్కాయలు రెండో కలుపు తీసి రెండో నీళ్లు వేసే టైం కంతా మా వేరుశనగ చెట్టు చాలా పొడవుగా వచ్చిందండి. రెండు అడుగుల పొడవు వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో ఏటీఎం ప్రారంభించినాను. తర్వాత ఏ గ్రేడు వేసుకున్నాను. డిసెంబర్ నెలలో వేరుశనగ వేసుకుంటాను. వేరుశనగ తర్వాత సజ్జ వేసుకుంటాను. సజ్జ తర్వాత పిఎండిఎస్ వేసుకుంటాను. మా పొలంలో ఏ గ్రేడ్లో పది పన్నెండు రకాల విత్తనాలతో వేసుకుంటాను. ఏటీఎంలో ముప్పై రకాల విత్తనాలతో ఏటీఎం వేసుకుంటాను. నేను వేసే ప్రతి సీడ్లోనూ నేను విత్తనాల కోసం కొన్ని వదిలిపెట్టి ఉండి దాంట్లోనే మా ఫీల్డ్లోనే విత్తనాలు తీసుకుంటాను. మా ఏటీఎంలో నేను సిర్రాకు కానీ, గోంగూర, పాలకూర, మెంతికూర అలాంటివి పదహైదు ఇరవై ఇరవై రోజుల్లోనే ఈ క్రాఫ్ట్లన్నీ తీసేసి మళ్ళీ రీసోయింగ్ చేసుకుంటాను. కొన్ని మాత్రం విత్తనాలకి స్టార్టింగ్లో ఉండేటివి వదిలిపెడతాను. కొన్ని విత్తనాలకి వదిలేసి మిగిలినవి క్రాఫ్ట్ తీసి అమ్ముకుంటాను. బెండ రోజు మార్చి రోజుకి వస్తాము. అందులో నుంచి నాకు రోజుకి రెండు వందల నుంచి రెండు వందల యాభై దాకా ఇన్కమ్ వస్తుంది. ఆ తర్వాత గోర్చిక్కుడు కూడా నాలుగు రోజులకు ఒకసారి కోస్తాము. దాంట్లో కూడా నాకు రెండు వందల నుంచి మూడు వందల దాకా నాకు ఇన్కమ్ వస్తుంది. ఈ విధంగా ఆకుకూరలు మొత్తం అమ్మేసుకొని కొన్ని మాత్రం కొన్ని విత్తనాలకి వదిలేసి మిగిలినవి అమ్ముకుంటాను. నాకు సీడు కావాలి, ఆ తర్వాత మెయిన్ క్రాప్ ద్వారా నాకు ఇన్కమ్ కావాలి కాబట్టి ఇన్కమ్ తీసుకుంటాను. సీడ్కి నేను ప్రిపేర్ నా ఏటీఎంలోనే ప్రిపేర్ చేసుకుంటాను. వాటికి కావాల్సిన కషాయాలని సొంతంగా తయారు చేసుకుంటాను. నాది ఏటీఎం ఏ గ్రేడ్కి మొత్తం కలిపి ముప్పై ఐదు వేలు ఖర్చు పెడతాను వేసేదానికి. అది ఆ ఆదాయాన్ని నాకు అంతర పంటల్లోనే వచ్చేస్తుంది. నాకు ఏటీఎంలో నెలకు పదహైదు వేలు, ఏ గ్రేడ్లో నాకు పదహైదు వేలు నికర ఆదాయం వస్తుంది. మామూలుగా వారానికి ఒక రోజు మండల ఆఫీస్ వద్ద స్టాల్ పెడతాము. ఆ స్టాల్లో అందరము వాళ్ళ వాళ్ళ ఏటీఎం మోడల్లో ఉండి కూరగాయలన్నీ తెచ్చి ఆడ అమ్ముకుంటాము. తర్వాత రోజు మార్చి రోజు కోసే కాయగూరల్ని విలేజ్ల్లోనే అమ్ముకుంటాను. సంతల్లో కూడా ఎత్తుకొని వెళ్ళి బ్యానర్ పెట్టి ఇది ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులని అమ్ముకుంటాము. చాలా మంది ఆఫీసులో పనిచేసే వాళ్ళు, ప్రకృతి వ్యవసాయం గురించి తెలిసిన వాళ్ళు మనము ఎంత రేటు చెప్పినా దాన్ని ఇచ్చి తీసుకునేంత స్థితిలో ఉండారు. మా ఫీల్డ్ అయితే మట్టి బాగా మెత్తగా ఉండాది. నీళ్లు వేసే నీళ్లు వేయడం కూడా నాకు తక్కువగా పడతా ఉంది. మట్టి బాగా మెత్తగా అయిపోయి ఉండాది. మా ఫీల్డ్ బాగా డెవలప్ అయింది. ఇది ఇలాగే మూడు వందల అరవై రోజులు ఇంకా కంటిన్యూగా చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. పద్ధతిని నేను ఇంకా వదలను. ఎప్పుడు నేను ప్రకృతి వ్యవసాయమే చేసుకుంటాను.